ఏనా మీవేనా? చూస్తున్నారా? తీసుకున్నారా? చూస్తారా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి టాప్ అండ్ టాప్ ఫాస్ట్ మరి బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి దట్టంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఎద్దుల యొక్క నడక బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వాయబ్బో, మరి ఇద్దరు ఉన్నారు కానీ పట్టలేకపోయారు వీటిని అయితే. మరి అన్నవేనట, నీవేనా? అవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.30 చెప్పి.
2.30. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 2,30,000, 2,30,000గా చెప్తున్నానండి. ఏమన్నా పళ్ళు మలపల కలిపినాయా రారున్నాయా? మలుపులతో ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇదే గూళమే మరి.
ప్రజెంట్ లొకేషన్ ఇదేనా? గూళ్యం గ్రామం, హలాయూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
గాదిలింగ.
గాదిలింగనా? అవునవునా. సేద్యం ఎవరన్నా రైతులు కట్టుకునే చూసుకోవచ్చు ఎవరన్నా ఒకవేళ ఇంటి దగ్గర కూడా వస్తే. మరి మీ నెంబర్ చెప్పండి మరి.
ఏడ చూసుకున్నాం రామని.
మొబైల్ నెంబర్ చెప్పు.
మొబైల్ నెంబరా? 89.
89.
78.
78.
58 58.
58 58.
72.
72.
ಎರಡು.
ఏం వాటిని ఆడ ఉన్నీరబ్బా రైతులు. ఏం ఆడ ఒకదా ఉన్నీరా వాటిగా.
ಮೂವರು.
వా అబ్బా. ఫ్రెండ్స్, మరి ఇప్పుడు వచ్చింది మనం గుణ మరి వీటి చోటు స్వర్గృహానికి. ఆహా, ఇక మన ఊరికి ఇచ్చినారా? బాబా బాబా బాబా.
ఇరా, ఇదే ఊరే.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వెనుక పక్కల ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎవరికైనా అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. గుళ్ళెం జాతరలో భాగంగానే ప్రజెంట్ లొకేషన్ ఇక్కడేనండి వీళ్ళు. Thanks for watching Gana Farmer Creations. Next video అయితే మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. మీ పేరునా?
నా పేరు రవిచంద్ర.
రవిచంద్ర. మీవే కదా? ఇద్దరు ఒకటే కదా? ఇద్దరు అన్నదమ్ములేనా? అవునవునా, right. Thanks for watching friends. Next video అయితే మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అడిగిన అన్న చెప్పినాడు అన్న డీటెయిల్స్ మొత్తం. ఇక్కడ మీవేనా సపరేట్ ఏమన్నా? సపరేటా?